ఆగండి ఆగండి. ఒకవేళ మీరు ఎంప్లాయీస్ అయితే ఈపీఎఫ్ఓ రీసెంట్గా మీ పైన ఒక బాంబ్ వేసింది. అదేనండి ఫైనాన్షియల్ బాంబ్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒకవేళ అన్ఎంప్లాయిడ్ అయ్యి టూ మంత్స్ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఈపీఎఫ్ విత్డ్రా చేసుకోవాలనుకుంటే ఇక నుంచి అలా చేసుకోలేరు. కొంచెం బాధగా ఉంది కదా. ఈపీఎఫ్ఓ థర్టీన్త్ అక్టోబర్ నాడు కొన్ని న్యూ రూల్స్ని ప్రవేశపెట్టింది. అందులో కొన్ని మనకు బ్యాడ్ న్యూస్ ఉన్నాయి, గుడ్ న్యూస్ కూడా ఉన్నాయి. అయితే ఆ రూల్ని మీకు ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. Stay with me. ఇది రూల్స్ విషయమే కాదు, మీ ఓన్ మనీ మిమ్మల్ని ఎలా మోసం చేయగలదో కూడా మీరు గమనించవచ్చు. Hi everyone, this is C A Kalyan and welcome to my channel Fintalksbykalyan Telugu, where మనం మనీ గురించే కాదు, మనం డేటా అండ్ ఏఐని యూస్ చేసుకొని మనం డెసిషన్స్ తీసుకుంటాం. వెయిట్ చేయకుండా టాపిక్లో వెళ్దాం. ఫస్ట్ మనం ఈపీఎఫ్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈపీఎఫ్ అంటే employee provident fund. ఇది ఒక పథకం కాదు, ఇది ఒక రిటైర్మెంట్ ఇంజిన్. దీన్ని చాలా సంవత్సరాలుగా టెస్ట్ చేశారు. ఇది ఒక one of the best debt instrument. అయితే ఈ రిటైర్మెంట్ ఇంజిన్కి మనం మన ఎంప్లాయర్ ఇద్దరూ కలిసి ఎవ్రీ మంత్ ఫీడ్ చేస్తూ ఉంటాం. ఇలా ఫీడ్ చేసిన amount at the time of our retirement మనం ఈ అమౌంట్ తీసుకోగలుగుతాం. అటువంటి పవర్ఫుల్ స్కీమ్లో కొన్ని చేంజెస్ వచ్చాయి. ఫస్ట్ మనం నెగటివ్స్ గురించి మాట్లాడదాం. నెంబర్ వన్, గతంలో మనం రెండు నెలల కంటే మించి మనం నిరుద్యోగంలో ఉంటే మన ఈపీఎఫ్ అమౌంట్ని హండ్రెడ్ పర్సెంట్ విత్డ్రా చేసుకోవచ్చు. కానీ ఇక నుంచి మనం అలా చేసుకోలేం. ఇది first adverse change. Number two, twenty five percent mandatory lockin. ఇది చాలా షాకింగ్ మార్పు. ఇంతకుముందు మనకి మినిమం బ్యాలెన్స్ రిక్వైర్మెంట్ అనేది లేదు. కానీ ఇక నుంచి మనం ఈపీఎఫ్లో twenty five percent of the కార్పస్ని ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి, కొన్ని స్పెషల్ సర్కమ్స్టాన్సెస్లో తప్ప. ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటంటే ఈ రెండు మాత్రమే మనకి అడ్వర్స్ ఇంపాక్ట్ ఉన్నాయి. ఇప్పుడు అది బ్యాడ్ న్యూస్ అయితే ఇదిగోండి గుడ్ న్యూస్. నెంబర్ వన్, కేటగిరీల తగ్గింపు. ఇంతకుముందు మనకి పదమూడు కేటగిరీలు ఉండేవి విత్డ్రా చేసుకునేందుకు. అందులోని మనం సెలెక్ట్ చేసుకోవడానికి చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు ఈ పదమూడు కేటగిరీలని మూడు కేటగిరీలుగా విభజించారు. ఒకటి ఎసెన్షియల్, రెండు హౌసింగ్, మూడు స్పెషల్ సర్కమ్స్టాన్సెస్. ఈ పదమూడు కేటగిరీలని ఈ మూడు కేటగిరీలుగా విభజించి దీన్ని కొంచెం సింప్లిఫై చేశారు. దీనివల్ల మనం విత్డ్రాల్ అప్లై చేసేటప్పుడు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. Number two, easy money. ఇంతకుముందు పార్షియల్ విత్డ్రాల్ కోసం కనీస service period five to seven years ఉండేది కొన్ని కేటగిరీస్లో. ఇప్పుడు వాటన్నిటినీ కలిపి ట్వెల్వ్ మంత్స్కి కుదించారు. అంటే ఇప్పుడు మీరు ఒక ట్వెల్వ్ మంత్స్ సర్వీస్లో ఉంటే చాలు, ఇక అప్పటి నుంచి మీరు హౌసింగ్ కావాలన్నా, ఎడ్యుకేషన్ లోన్ కావాలన్నా, ఏం కావాలన్నా మీరు ఈ ఈపీఎఫ్ విత్డ్రా చేసుకోవచ్చు. అంతేకాదు, ఇంతకుముందు మ్యారేజ్ అండ్ ఎడ్యుకేషన్ కలిపి మూడు సార్లే ఉండేది. కానీ ఇప్పుడు విడివిడిగా విభజించి ఎడ్యుకేషన్ కోసం టెన్ టైమ్స్ అండ్ మ్యారేజ్ కోసం ఫైవ్ టైమ్స్ ఇలా మీరు విత్డ్రా చేసుకోవచ్చు. Number three, access to employers contribution. ఇంతకుముందు పార్షియల్ విత్డ్రా చేసేటప్పుడు మనం ఎంప్లాయర్ కాంట్రిబ్యూషన్ని తీసుకోలేము. కానీ ఇప్పుడు టోటల్ ఈపీఎఫ్లో including interest seventy five percent వరకు విత్డ్రా చేసుకోవచ్చు. అంటే it includes employers contribution. ఎగ్జాంపుల్గా మీరు ఒక వంద రూపాయలు మీరు అండ్ వంద రూపాయలు మీ ఎంప్లాయర్ కాంట్రిబ్యూట్ చేస్తే ఇంతకుముందు మీ వందే మీకు వచ్చేది. కానీ ఇప్పుడు వంద ప్లస్ వంద రెండు వందల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే వన్ ఫిఫ్టీ వరకు మీరు విత్డ్రా చేసుకోవచ్చు. Number four, This is the best change. ఏంటంటే స్పెషల్ కేటగిరీలో ఇక్కడి నుంచి మీరు ఏ రీజన్ ఇవ్వవసరం లేదు. మీరు ఒక చిన్న సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తే చాలు, మీకు అమౌంట్ వచ్చేస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి ఈ డాక్యుమెంటేషన్ చాలా సింప్లిఫై అయిపోయింది. Number five, digital and automation. ఇక నుంచి మన సెటిల్మెంట్స్ డిజిటల్గా జరుగుతాయి అండ్ అప్రూవల్స్ కూడా ఆటోమేటిక్గా వస్తాయి. ఈపీఎఫ్ఓ ఏం ప్లాన్ చేస్తుందంటే యూపీఐ, ఏటీఎం విత్డ్రా ఇలా ఇటువంటి స్కీమ్స్ని ప్లాన్ చేస్తుంది. అయితే ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ మన మీద ఇంపాక్ట్ ఏంటి? మన మీద చాలా అడ్వర్స్ ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది. అదేంటంటే సైకలాజికల్గా చూసేటప్పుడు డబ్బు మనకి ఈజీగా యాక్సెస్ వస్తుంది. సో డబ్బు మనకి ఈజీగా యాక్సెస్ ఉంటే మన మైండ్ ఏం థింక్ చేస్తుందంటే ఇది మనం ఖర్చు పెట్టుకోవడానికి, ఫ్యూచర్ కోసం కాదు అని అనిపిస్తుంది. సో ఏ చిన్న అవసరం వచ్చినా మనం దాన్ని విత్డ్రా చేసే అవకాశం చాలా ఉన్నాయి. మనకి వచ్చిన ఈ ఈపీఎఫ్లో వచ్చిన స్వేచ్ఛ మనకి చాలా ఇంపార్టెంట్ కాబోనుంది. నాకు అర్థమైంది మీరు ఏమనుకుంటున్నారో. మీరు అనుకోవచ్చు ఈ ఈపీఎఫ్లో ఉన్న డబ్బు కూడా నాదే కదా, నాకు నచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటా. అవును నిజమే, కానీ మీరు పొందేదానికంటే కోల్పోయేదే ఎక్కువ ఉంటుంది. అది ఎలాగో చూడండి. మీరు ఒకవేళ ఐదు లక్షలు విత్డ్రా చేద్దాం అనుకున్నారు. మన కరెంట్ ఇంట్రెస్ట్ రేట్ అనేది eight point two five percent. కానీ మీకు ఇంకా twenty years service period balance ఉందనుకుందాం. అలాంటప్పుడు మీరు ఇప్పుడు ఫైవ్ ల్యాక్ విత్డ్రా చేస్తే మీరు టోటల్గా నైన్టీన్ పాయింట్ ఫోర్ ల్యాక్ కోల్పోయినట్టే. ఎందుకంటే దీని future value twenty four point four lakh అవుతుంది. ఇదే కాంపౌండింగ్ ఎఫెక్ట్. ఈ ఈపీఎఫ్ అనేది మన రిటైర్మెంట్ కోసం డిజైన్ చేయబడింది. మన ఫైవ్ నెంబర్ అచీవ్మెంట్లో ఈ ఈపీఎఫ్ కూడా కీలక పాత్ర పోషిస్తుంది. కానీ ఈ రూల్స్ వల్ల మీరు అనవసరంగా అమౌంట్ విత్డ్రా చేస్తే మీ రిటైర్మెంట్ని మీరు కాంప్రమైజ్ అవుతున్నట్టే. నా ఒపీనియన్ ప్రకారం ఈ చేంజెస్ చాలా మంచిది. ఎందుకంటే ఇంతకు ముందులా మనం ఒకరి వెనకాల తిరిగి మాన్యువల్గా అప్లికేషన్ పెట్టుకొని మన డబ్బు కోసం వెయిట్ చేసిన అవసరం లేదు. ఇది మనకి కొంత స్వేచ్ఛ అండ్ హక్కును కూడా కల్పిస్తుంది. అంతేకాదు, విశ్వాస్ స్కీమ్ ప్రవేశపెట్టడం ద్వారా చాలా వరకు లిటిగేషన్స్ని సాల్వ్ చేస్తారంట. ఇది కూడా ఒక పాజిటివ్ స్టెప్. కానీ మోర్ లిబరలైజేషన్, డాక్యుమెంటేషన్లో అసలు ఏమీ అడగకపోవడం అండ్ డిజిటలైజేషన్ వల్ల ఇది మిస్యూజ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. ఇది ఒకవేళ మిస్యూజ్ అయితే millions of the people retirement డేంజర్లో ఉండనుంది. అయితే నేను తెలుసుకోవాలనుకున్నాను, మీరేమనుకుంటున్నారు? ఈ కొత్తగా వచ్చిన రూల్స్ మంచిదే అనుకుంటున్నారా, లేదా అరవై ఏళ్ళకు కూడా మనకు పూర్గా ఉండే ఒక ఆర్థిక వల మాత్రమేనా? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన ఎంప్లాయీస్ అందరికీ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. This is Kalyan. Stay sharp, stay data driven and stay healthy.